మీరు బాగా అభివృద్ధిలోకి వస్తున్నారు. ఈ సంపాదించిన సంపద అంతా ఏదైనా మంచి హౌస్ కట్టుకోండి, ఆ తర్వాత స్థలాల మీద పెట్టండి. మనల్ని కాపాడేది అదే.
ముందు సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు లాస్ట్ వరకు చూస్తారు. ముందు సబ్స్క్రైబ్ చేయకుండా లాస్ట్ వరకు చూసే వాళ్ళు లాస్ట్ లో సబ్స్క్రైబ్ చేస్తారు. కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం పక్కా.
హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారండి Usharani Properties YouTube channel. Please like, share, subscribe. ఇవాళ టాపిక్ వచ్చేసరికి ఇక్కడ మీరు చూస్తున్న కొత్త టూ బిహెచ్కే individual house అయితే సేల్కి రావడం జరిగిందండి. ఇది లొకేషన్ వచ్చి విజయవాడలో ఉన్న ఉడా కాలనీ అనే ఏరియాలో ఈ హౌస్ అయితే అవైలబుల్ ఉందండి. ఓవరాల్గా రెడీ అయిపోయిందండి. రెడీ టు మూవ్ కింద అయితే అవైలబుల్ ఉంది. నూట పది గజాల్లో మనకి అందుబాటులో ఉందండి. చూస్తున్నారు కదా, ఎంట్రన్స్ అయితే ఈ విధంగా ఉంది. లోపల ఇది హాల్ కింద ఇచ్చారు. పైన జిప్సమ్ సీలింగ్తో పాటు మంచి లగ్జరీ లుక్తో అయితే ఇవ్వడం అయితే జరిగింది. కింద గ్రానైట్ స్టోన్స్తో కూడా ఫ్లోరింగ్ అయితే చేయించి ఇవ్వడం జరిగిందండి. ఇది వచ్చి ఫస్ట్ బెడ్రూమ్ అండి. చూస్తున్నారు కదా, విత్ కబోర్డ్స్తో పాటు జిప్సమ్ సీలింగ్తో పాటు లోపల లైటింగ్ కూడా చూసారు కదా, చుట్టూ బార్డర్ లైటింగ్. అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఇది లోపల సామాన్లు పెట్టుకున్నారు, దాని మూలన మీకు అయితే ఇట్లా కనబడుతుంది. కబోర్డ్స్ కూడా చూసారు కదండి, మంచి లగ్జరీ లుక్తో అయితే ఇచ్చారు. డ్రెస్సింగ్ టేబుల్ కూడా చూసారు కదా, డ్రెస్సింగ్ టేబుల్ కూడా మనకి అవైలబుల్ ఉందండి. ఇది వచ్చేసరికి డైనింగ్ కింద అయితే ఇచ్చారు. ఈ ప్లేస్ అయితే యూజ్ చేసుకోవచ్చు. అండ్ కబోర్డ్స్ కూడా ఇచ్చారనమాట, ఏమన్నా సామాన్లు పెట్టుకోవడానికి లోపల. ఇది వచ్చేసి సెకండ్ బెడ్రూమ్ అండి. సెకండ్ బెడ్రూమ్లో కూడా చూసారు కదా, with gypsum ceiling and లైటింగ్తో పాటు విత్ కబోర్డ్స్తో మంచి లగ్జరీ లుక్తో అయితే ఇచ్చారు. ఈ విధంగా అయితే ఉందండి. ఇది బ్యాక్ సైడ్ వచ్చేసరికి wash area plus washroom కింద అయితే ఇచ్చారు. ఇదంతా వాష్ ఏరియా అండి. ఇది వచ్చి వాష్రూమ్ అండి. వాష్రూమ్ పైన కూడా చూసారు కదా, ప్లేస్ అయితే ఇచ్చారు ఏదన్నా సామాన్లు పెట్టుకోవడానికి. ఈ విధంగా అయితే ఉందండి. లోపల ఇది వచ్చేసి వంటగది అండి. వంటగదిలో కూడా చూసారు కదా, కబోర్డ్స్ మొత్తం అన్ని చేపించి ఎంత మంచి లగ్జరీ లుక్తో అయితే ఉందో. ఎక్కడా కూడా వర్క్లో రాజీ అయితే పడలేదండి. కబోర్డ్స్తో పాటు వాల్కి మంచి టైల్స్ కూడా వేయటం అయితే జరిగింది. వంటగదిలో కూడా కింద ఫ్లోరింగ్లో గ్రానైట్ స్టోన్స్ అయితే ఇవ్వటం జరిగింది. వంటగదిలో కూడా దేవుడి మందిరం అయితే ఇచ్చారండి. మంచి లగ్జరీ హౌస్, నూట పది గజాల్లో టూ బిహెచ్కే కొత్త హౌస్ అండి. విత్ కబోర్డ్స్తో కలిపి ప్రైస్ ఓవరాల్గా అరవై ఐదు లక్షలు అయితే చెప్తున్నారండి. ఇది ఫేసింగ్ వచ్చి North Facing అండి, ఉత్తరం ఫేసింగ్ అయితే ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే డిస్ప్లే మీద కనబడే నెంబర్కి అయితే కాల్ చేయండి. విజిటింగ్స్ అయితే తీసుకెళ్తాము. లొకేషన్ వచ్చేసరికి విజయవాడ ఉడా కాలనీలో అయితే అవైలబుల్ ఉందండి. మేము విజిటింగ్స్కి ఛార్జెస్ అయితే తీసుకుంటున్నాము. త్రీ హండ్రెడ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ వరకు ఛార్జెస్ అయితే తీసుకోవడం జరుగుతుందండి. ఒకసారి పే చేసిన తర్వాత పదిహేను రోజుల వరకు ఏవైతే ప్రాపర్టీస్ ఉన్నాయో అన్నీ మీకు ఫ్రీగా అయితే చూపించడం జరుగుతుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక కాంటాక్ట్ అవ్వచ్చు. చక్కగా మంచి ప్రైమ్ లొకేషన్లో మీకు అనుకూలమైన ప్లేస్లో మంచి బడ్జెట్లో మీకు అనుకూలమైన బడ్జెట్లో అయితే మన దగ్గర ప్రాపర్టీస్ అయితే ఉన్నాయండి. దీనితోడు స్థలాలు కానీ పొలాలు కానీ లేదంటే ఏదైనా ప్రాపర్టీస్ కానీ అమ్మాలన్నా కొనాలనుకున్నా కానీ మా నెంబర్కి అయితే కాల్ చేయండి. Usharani Properties తరపు నుంచి మేమైతే ప్రమోషన్స్ కూడా చేయటం అయితే జరుగుతుందండి.
చాలా మంది అడుగుతున్నారండి, వంద గజాలు ఉన్నా పర్లేదు, వంద గజాలు పైన అయినా పర్లేదు, ఒక కొత్త టూ బిహెచ్కే హౌస్ లగ్జరీగా విత్ కబోర్డ్స్తో కలిపి ఏమన్నా ఉంటే కనుక చెప్పండి, ఒక అరవై డెబ్బై లక్షలు అని చెప్పి అన్నారు. అలాంటి వాళ్ళకైతే కనుక ఈ హౌస్ అయితే చాలా బెస్ట్ ఆఫ్ the best అండి. దీనితోడు జీ ప్లస్ టూ పర్మిషన్ వరకు అవైలబుల్ ఉంది. పైన పిల్లర్స్ కూడా చూశారు కదా, ఇంకో రెండు అంతస్తుల వరకు మనకైతే అవకాశం ఉందండి. చాలా స్ట్రాంగ్గా అయితే ఉంది పునాది. హౌస్ ఓనర్స్ అయితే దగ్గరుండి కట్టించుకున్నారండి. చాలా లగ్జరీగా అయితే ఉంది కదా లోపల. ఈ హౌస్ కి నైంటీ ఫైవ్ పర్సెంట్ వరకు బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉందండి. ఎవరికైనా కావాలంటే కనుక కాంటాక్ట్ అవ్వచ్చు.
ఇంకా చూడాలనుకుంటే like, share and subscribe to.